చూపులుకలిసిన శుభవేళ ఈ టైటిల్ వీరిద్దరికీ చాలా చాలా బాగుండిద్ది. సో చాలా క్యూట్గా ఉంది కదా ఇక్కడ tanuja. నిన్న ఎపిసోడ్లో మనం గమనిస్తే ఏదైతే మనకి కళ్యాణ్ అలానే రీతు అంటే ఇమానుయేల్ అయితే ఫైనల్ ఫస్ట్ కంటెస్టెంట్కి అయితే ఇమానుయేల్ ఓడిపోయి రీతు అయితే గెలిచింది కదా. అక్కడ కొంచెం కళ్యాణ్ ఫీల్ అయిపోయాడు అనమాట. అంటే ఏంటంటే కష్టపడి మనకి ఇమానుయేల్ ఆట ఆడుతున్నప్పుడు ఫస్ట్ ఫైనలిస్ట్గా కోల్పోయాడే అన్న బాధ అయితే బాగా మనకి కళ్యాణ్కి అయితే ఉంది. అందుకే తను ఏంటంటే ఏదైతే రీతు గెలిచిందో తను గెలిచాడో, అయ్యో ఇమానుయేల్ ఓడిపోయారు. ఎందుకంటే అక్కడ బాల్స్ ఎక్కువ tanuja రీతుకు వేసిందనమాట. బై మిస్టేక్ ఏంటంటే డిమార్ట్ పవన్ కొంచెం ఇంకా ఎక్కువ కొట్టాడు కాబట్టి తన ఏదైతే బిక్స్ ఉన్నాయో అవైతే కింద పడిపోయినాయి. దానివల్ల పాపం ఇమానుయేల్ అయితే కోల్పోయాడు అనమాట తన ఆట. రీతు వీళ్ళిద్దరు అనమాట ఫైనలిస్టులుగా. సో మళ్ళీ వీళ్ళిద్దరికి ఒక పోటీ ఉండిద్ది. ఆ పోటీలో ఎవరు వచ్చారో కూడా మనకి నిన్నైతే తెలిసింది. ఇక్కడ చాలా చాలా క్యూట్గా ఉన్నారండి వీళ్ళు. ఎట్లా అంటే ఒక సైలెంట్ లవ్ స్టోరీ అనే చెప్పవచ్చు. క్లియర్గా అర్థమవుతుంది మనకి. అంటే ఈ మధ్యన ఎక్కువగా వీళ్ళు కొంచెం ఎక్కువ ఒకరి మీద ఒక ఎక్కువ అభిమానం చూపించటము అదే అవుతుంది. ఆల్రెడీ ఫస్ట్ అయితే నాకు సార్ కన్వెన్షన్ రూమ్లో అడిగారు మీ ఇద్దరికి ఏమైనా ఉందా అనేసి, అంటే ఫ్రెండ్షిప్ అన్నారు. కానీ ఇప్పుడు ఆ ఫ్రెండ్షిప్ను కూడా కొద్దిగా క్రాస్ చేశారని అనిపిస్తుంది. అంటే మనకు అక్కడ జరిగిందే చెప్తున్నాం కాబట్టి చెప్తున్నాం అంతే తప్ప, అంటే ఏంటంటే మనం చాలా వీడియోస్లో చూస్తే tanuja తన చపాతీని కళ్యాణ్కి వేస్తాము, అలానే తనకి భోజనం పెట్టడము, ఇవన్నీ కూడా ఎక్కడో కొంచెం గుండె జల్లు మంది అన్నట్లుగా గుండె జారి గల్లత్తయింది అని ఉంది కదా, ఆ టైప్గా ఉందన్నమాట. బట్ వీళ్ళ జంట కూడా చాలా క్యూట్గా చాలా బాగుండిద్ది. అంటే మనము జస్ట్ రివ్యూ ఇస్తున్నాం అంతేను. బట్ వీళ్ళిద్దరైతే నిన్న టాస్క్లో కళ్యాణ్ ఖచ్చితంగా గెలవాలనేసి రీతును ఓడగట్టాలనేసి చాలా ప్రయత్నం చేసింది. ఫైనల్గా రీతు అయితే గెలిచిందనమాట. మనకేంటంటే కొంచెం కళ్యాణ్ రూమ్లోకి వెళ్ళి ఎమోషనల్ అయిపోయి కొంచెం ఏడ్చినట్లుగా, అంటే ఇమానుయేల్ రాలేదు అన్న అది కొంచెం అయితే ఉన్నట్లు అనిపించింది. తను వెళ్ళి ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నప్పుడు తను కళ్ళు వెతుకుతున్నాయి అనమాట. tanuja కళ్ళు కళ్యాణ్ ఎక్కడా ఎక్కడని వెతుకుతున్నాయి. ఆ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళేసి వాష్ ఏరియాలోకి వెళ్ళిందనమాట. వాష్ ఏరియాలోకి వెళ్ళేసరికి తను అప్పటికి కళ్యాణ్ ఏంటంటే ఏడ్చాడు, అంటే కొంచెం ఎమోషనల్ అయ్యారు. జెంట్స్ కన్నీళ్ళని బయటికి తెప్పించరు కదా. ఎమోషనల్ అయ్యి తర్వాత వాష్ చేసుకున్న దాకా కూడా ఇక్కడ నిలబడి చూస్తుందన్నమాట. ఇందాక నేను వీడియోలో పెట్టాను కదా అక్కడ.
అలా చూస్తుంటే చాలా చాలా క్యూట్గా అనిపించింది నాకు tanuja. అంటే తను వెతుక్కుంటూ తను వాష్రూమ్లో ఉంటే వెతుక్కుంటూ తన దగ్గరకు వచ్చి తను బాధపడుతుంటే తను ఫీల్ అవటము నాకు మంచిగా అనిపించింది. అంటే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిందని అనమాట. వాళ్ళ ఫ్రెండ్సా అనేది మనకి చూస్తున్న వాళ్ళకి తెలిసిపోతూనే ఉంటుందండి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా అనమాట, ఎక్కువ రోజులుగా కాదు, కొన్ని రోజులుగా వీళ్ళిద్దరి మధ్య అయితే చిన్నగా స్టార్ట్ అయిందని నేనైతే నేను అలా ఊహించుకుంటున్నానండి. మరి నా ఊహ ఎంతమందికి కరెక్ట్ అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. సో మనకి కళ్యాణ్ కూడా చూడటం కానీ, ఎందుకంటే ట్రోలర్స్ బాగా వేస్తున్నారండి మనకి. మా కళ్యాణ్ చూసే చూపులు కానీ, అలానే tanuja Kalyan వంక చూసే చూపులు కానీ ఎక్కడో కొంచెం మ్యాచ్ అవుతుంది అని అనిపిస్తుంది. బట్ when biggboss ఇంకొక వన్ మంత్ వన్ మంత్ ఉంటే నాలాంటి వాళ్ళకి ఫుల్ క్లారిటీ వచ్చిద్దండి వీళ్ళిద్దరి మధ్య ఏంటి అనేది. సో ఇష్టపడటం పెద్ద తప్పేం కాదండి, బట్ ఏంటంటే బాగుందన్నమాట వాళ్ళ క్యూట్నెస్కి. కొన్ని కొన్ని కొంతమంది అయితే వాళ్ళిద్దరిని పెట్టి మంచి మంచి సాంగ్స్ పెడుతున్నారండి. ఆ సాంగ్స్ వింటాను కూడా చాలా చాలా బాగున్నాయి. ఏదేమైనా కానీ ఒక సైలెంట్ అనమాట. నాకు వీళ్ళిద్దరిని చూస్తుంటే మౌనమేలనోయి మూవీ గుర్తొచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ చూపులే ఉండిద్ది, మాట్లాడుకోవటం హోల్ సినిమా మొత్తం కూడా అసలు మాట్లాడుకోరండి వాళ్ళు, లాస్ట్లోనే మాట్లాడుకుంటారు. కానీ ఒకరు ఒకరు చూ చూపులు మాత్రం చూస్తారు. అంటే వాళ్ళకి ఒకరికొకరికి ఇష్టం ఉంటుంది. సచిన్ సచిన్ ఆ దాంట్లో ఆమె పేరు సంపద ఏదో ఉంది. ఇద్దరు చూసుకుంటారు, ఇద్దరికి ప్రేమ ఉంది, బట్ ఇద్దరు చెప్పుకోరనమాట. ఫైనల్గా అయితే చెప్పుకుంటారు. సేమ్ నాకు వీళ్ళని కూడా అలానే ఉందండి. ఒకరికొకరు తెలియని ఏదో చిక్ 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 నడుస్తుంది, బట్ ఒకరికొకరు చెప్పలేదు. biggboss కూడా అయిపోతుంది.